హాయ్ వివర్స్, ఈ వీడియోలో తెలంగాణలో సుమారు మనకి రెండు లక్షల ఉద్యోగాలు రాబోతున్నాయని చెప్పేసి మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. త్వరలో మెగా DSC కూడా రాబోతుందంటూ మనకి తెలంగాణ గవర్నర్ అయితే మనకి ఈ విషయాన్ని అయితే మనకి చెప్పడం జరిగింది. సో ఆ విషయాన్ని ఇప్పుడు మీకు న్యూస్ రూపంలో వచ్చిన న్యూస్ని మీకు క్లియర్గా చూపిస్తూ ఎప్పుడు రాబోతున్నాయి, ఏం నోటిఫికేషన్ రాబోతున్నాయి క్లియర్గా చెప్తాను. ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఇప్పటి నుంచి ప్రతిరోజు మీరు చూస్తూ ఉండండి. ప్రతి అప్డేట్ మన ఛానల్ నుండి ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు మనం గమనించుకున్నట్లయితే ఇప్పుడు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఆరు నెలల్లో మెగా DSC గవర్నర్ ఈ ఏడాదిలోపు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని, ఆరు నెలల్లో మెగా DSC ప్రకటిస్తామని గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ తెలిపారు. TSPSC ప్రక్షాళన మొదలైందని చెప్పారు. తొలి అడుగులోనే మనకి క్షేమానికి అదేవిధంగా కొత్త ప్రభుత్వం నాంది పలికింది. ఈ నెల తొమ్మిది నుంచి ఆర్టీసీ బస్సులో మన మనకి మహిళలకి ప్రయాణ సౌకర్యం కల్పించింది. ఆరోగ్య పరిమితిని పది లక్షలు పెంచిందని సభలో ఉద్దేశించి చెప్పడం జరిగింది. ఏదేమైనా గత ప్రభుత్వంలో TSPSC నుంచి జరిగిన తప్పులు మన ప్రభుత్వంలో జరగవు. ఖచ్చితంగా ప్రక్షాళన మొదలైంది. నెక్స్ట్ ఏ నోటిఫికేషన్ వేసినా కానీ హండ్రెడ్ పర్సెంట్ పారదర్శకంగా మేము కంప్లీట్ చేస్తాము అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ఆరు నెలల్లో ఖచ్చితంగా భారీ మెగా DSC ఉంటుంది. అదేవిధంగా రెండు లక్షల ఉద్యోగాలలో మిగతా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా గ్రూప్ టూ, గ్రూప్ వన్ ఈ సంబంధించి మరియు వైద్య శాఖలో కానీ ఎటువంటి పోస్టులున్నా కానీ అన్నిటినీ భర్తీ చేస్తామని చెప్పేసి వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా మన ఛానల్ని ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి. ప్రతి ఇన్ఫర్మేషన్ని మీరు తెలుసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.